నమస్తే, welcome to Mega 9. వేసవి సీజన్లో మాత్రమే లభించే అరుదైన పండ్లు ఐస్ యాపిల్స్. జెల్లీలాగా మృదువుగా ఉండే తాటి ముంజలు నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతూ ఉంటాయి. ఒకప్పుడు పల్లెల్లో ఫ్రీగా లభించే తాటి ముంజలకు ఇప్పుడు సిటీలో భలే గిరాకీ ఉంది. డజను ముంజలు 100 రూపాయలైనా సరే పెట్టి కొనుగోలు చేస్తున్నారు. ఎండాకాలంలో మాత్రమే అందుబాటులో ఉండే ఈ ముంజలకు చిన్న పెద్ద అంతా ఫిదా అవ్వాల్సిందే. ఒంటికి చలువ చేయడంతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు పుష్కలంగా ఉండటంతో వేసవి కాలంలో అందరి చూపు తాటి ముంజల వైపే పడింది. అసలు ముంజలు అందించే అసలు మజా ఏంటో తెలుసా? వేసవి సీజన్ మామిడి పండ్లదే కాదు, తాటి ముంజలది కూడా. ఈ సీజన్లోనే ఇవి అందుబాటులో ఉంటాయి. చూడటానికి పైన గోధుమ రంగులో, లోపల తెల్లగా జెల్లీలా ఉండి పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా ఉంటాయి తాటి ముంజలు. తీయగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే వీటి లోపలి భాగంలో నీరుంటుంది. ఈ పండునే ఐస్ యాపిల్ అని కూడా అంటూ ఉంటారు. ఎండాకాలం ప్రారంభం కాగానే మార్కెట్లో తాటి ముంజలు సందడి చేస్తూ ఉంటాయి. ఈ తాటి ముంజల్లో ఉండే పోషకాలు ఆరోగ్యానికి అదే విధంగా అందానికి కూడా ఎన్నో రకాలుగా మేలు చేస్తాయని నిపుణులు చెబుతున్నారు.
హైడ్రేషన్ ఇస్తాయి అండ్ హీట్ తగ్గిస్తాయి. అండ్ అంటే సమ్మర్ వస్తే ఒక ఐస్ యాపిల్ అనేది ఒక ఎమోషన్ కదా, సో అలా అందరూ కొనుక్కుంటారు. హైడ్రేషన్ అయితే చాలా ఉంటది యూజువల్ గా, అండ్ స్కిన్ కూడా చాలా మంచిది అని అంటారు. బట్ నాకు తెలీదు, అంటారు అలా. యా, తిన్నాను, చాలా చాలా బాగుంది. ఇంతకు ముందు కూడా నేను ఇక్కడే తీసుకుని తిన్నాను, చాలా బాగుంది టేస్ట్. తాటికాయలు అయితే అది మొత్తం నేచురల్ కదా, దాన్ని కెమికల్ వేసి పండించడానికి కూడా అవ్వదు. సో ఇది హెల్తీ అండ్ ఎటువంటి కెమికల్స్ ఏమి ఉండవు కాబట్టి మనం తీసుకుంటే ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు.
వేసవికాలం అనేది కొంతమంది సీజనల్ ఫ్రూట్గా తీసుకొని తింటారు. నెక్స్ట్ న్యాచురల్గా దొరుకుతుందని తింటారు. ఇది తినడం వల్ల యూజెస్ ఏంటంటే సార్, ఇది ఎటువంటి ఫెర్టిలైజర్స్ వేయకన్నా ఓన్లీ న్యాచురల్గా మాత్రమే పండుతుంది సార్. న్యాచురల్ మెన్యూర్ అదంతా అదే. ఎప్పుడో రైన్ పడితే రెయిన్ నుంచి వచ్చే వాటర్ తోటే ఇవన్నీ పండడం జరుగుతుంది సార్. దానివల్ల కొంచెం ఎటువంటి కెమికల్స్ కలవు కాబట్టి తినడానికి కొంచెం ఆసక్తిగా చూపిస్తారు సార్ దీనికి. ఇవి తినడం వల్ల ఎటువంటి మన బాడీ హీట్ అనేది కొంచెం లాక్కుండా, బాడీ హీట్ని లాక్కుండా సార్, బాడీ హైడ్రేట్ కూడా చేస్తుంది సార్. మన బాడీలో ఉన్న మలేరియా వంటి ఎటువంటి జ్వరాలు ఉన్నా సరే వాటికి యాంటీబయాటిక్ ఈ ముంజ అనేది పనిచేస్తుంది సార్. ఈ ముంజ తినడం వల్ల యూజెస్ కానీ అన్యూజెస్ ఏటి లేవు సార్. టేస్ట్ అయితే స్వీట్గా ఉంది సార్. ఇప్పుడు తినడం వల్ల కొంచెం అమేజింగ్గా ఉంది సార్. అవుతుంది సార్. తినడం వల్ల ఏంటవుతుంది అంటే మన బాడీలో ఉన్న చిన్న చిన్న వ్యాధులకు యాంటీబయాటిక్ పనిచేస్తూ కాకుండా మన బాడీకి ఎనర్జీ కూడా ఇస్తుంది సార్ ముంజ అనేది. మనం తెలుగులో అయితే ముంజ అంటారు సార్, ఇంగ్లీష్లో ఐస్ ఆపిల్ అంటారు.
వివిధ ప్రాంతాలు బట్టి వాళ్ళ భాష బట్టి వాళ్ళ పూర్వకాలం నుంచి పెద్దలు ఎలా పిలుస్తారో దాన్ని బట్టి దీన్ని పిలవడం జరుగుతుంది సార్.
తాటి ముంజల్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులో కాల్షియం, ఫైటోన్యూట్రియంట్లు, విటమిన్లు, iron, potassium, magnesium, fibre, zinc, phosphorus ఇలా ఎన్నో లభిస్తాయి. ఎండాకాలంలో మాత్రమే లభించే తాటి ముంజలు క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల మన శరీరానికి ఎన్నో విధాలుగా మేలు చేస్తాయి. తాటి ముంజలు వివిధ రకాల ట్యూమర్స్, బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను కూడా అభివృద్ధి చేసే ఫైటోకెమికల్స్, యాంథోసయానిన్ లాంటి వాటిని కూడా నిర్మూలిస్తాయి. అందువల్ల ఈ పళ్లను ఎక్కువగా తినటం వల్ల క్యాన్సర్ నుంచి కూడా రక్షణ పొందొచ్చు. శరీరంలో గ్లూకోజ్ స్థాయిని పెంచి శరీరానికి కావాల్సిన మినరల్స్, న్యూట్రియంట్స్ శాతాన్ని కూడా బ్యాలెన్స్ చేయటంలో కూడా ఈ తాటి ముంజలు కీలక పాత్ర పోషిస్తాయి. తాటి ముంజలు తినే వ్యక్తులు కొన్ని రకాల క్యాన్సర్స్ బారిన పడే అవకాశం తక్కువగా ఉందని వైద్యులు కనుగొన్నారు. ముఖ్యంగా తాటి ముంజలు తినటం వల్ల గ్యాస్ట్రిక్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్ రిస్క్ తగ్గుతుందని వైద్యులు చెబుతున్నారు. తాటి ముంజల్లో క్యాలరీస్ తక్కువగా ఉండి ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల బరువు తగ్గడానికి సహకరిస్తుందని, జీర్ణక్రియను మెరుగుపరుస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఎన్ని నీరు తాగినా ఎండాకాలంలో డీహైడ్రేట్ అయిపోవటం సర్వసాధారణం. అయితే ముంజల్లో నీటి శాతం అధికంగా ఉండటం వల్ల వీటిని తింటే ఈ సమస్య నుంచి మనల్ని కాపాడుకోవచ్చు.
తాటికాయల వల్ల, తాటి ముంజల వల్ల అన్నిటికి కూడా మనిషికి అనారోగ్యాలు ఎటువంటివి రావు. అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది తాటి ముంజలు. ఎండాకాలంలో స్కూలింగ్ చల్లదనాన్ని ఇస్తుంది. రెండోది ఏంటంటే ఎటువంటి ఎరువులతో తయారవనేటువంటి వస్తువులు ఈ తాటికాయలు. వీటి వల్ల అంటే మరి అవి గుండా పిండిలతో తయారయ్యి పండిస్తారు. ఇవి అటువంటివి కాదు, అయ్యంతలు అవే తయారవుతాయి. అవి మనం తెచ్చి వ్యాపారస్తులుగా మేము బతుకు తీరు కోసం తెచ్చుకొని బతుకుతాం. అది బీపీలు, షుగర్లు ఇలాంటివి కానీ ఎటువంటి సమస్యలు కానీ ఎటువంటి ప్రాబ్లం మనిషికి రాదండి. అంతా మంచిగా జరుగుతుంది కానీ ఇందులో చెడు అయితే లేదండి. క్యాన్సర్ వ్యాధులకైనా తగ్గుతుంది కానీ పెరిగే అవకాశాలు ఉండవండి. పెరిగే కాదు, ఇది తింటే రాదు, అసలు శరీరానికి రాదు. క్యాన్సరే కాదు, ఎటువంటి జబ్బు అయినా సరే శరీరానికి రాదు. తాటి ముంజ వల్ల ఎవరికైనా సరే ఆరోగ్యం బాగుంటది కానీ అందులో నష్టభాగాలు ఎటువంటివి రావు. వ్యాపారం ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా జరుగుతుంది సార్. వ్యాపారాన్ని గురించి మనం చెప్పలేము. ఏ రోజు ఆ రోజే తెచ్చి పెడతాం, ఫ్రెష్గా అమ్ముతాం. ఎప్పుడు అప్పుడే సేల్స్ అయిన కొలది ముందు ఒలిసి పెట్టేస్తాం, అంతేగాని స్టాక్ ఉంచి ఈ మరో ఇప్పుడు మరో క్షణం పోయిన తర్వాత అలాగా అమ్మడం అయితే జరగదు. అలాగా ఫ్రెష్గా తీసి ఒలిసి కవర్లో పెట్టి ప్యాకింగ్ చేసి ఇస్తాం. ఉదయం 4 గంటలు లేస్తే, ఉదయం 4 గంటలు లేసి చెట్లకి కాయలు కొట్టుకొని ఇక్కడికి వచ్చేసరికి 10, 10:30 టైం అవుద్ది ఇక్కడికి వచ్చేసరికి మా ఊరు నుంచి.
4 గంటలకు వెళ్తాం. మరి 4 గంటలకు ఎక్కపోతే టైం సరిపోదు అక్కడి నుంచి మేము ఇక్కడ రావాలంటే. మరి టైం సరిపోవాలనుకుంటే ఆ టైంలో నేస్తే మాకు ఇక్కడ టైం సేవ్ అవుద్ది. ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసుకుంటే మళ్ళీ మా ఊరు మేము వెళ్ళిపోవాలి కదా టైంకి. కార్మికులు అందరూ ఉన్నారు. కళ్ళు సేల్స్ లేవు, కళ్ళు సేల్స్ లేదు. తాటికాయ వల్ల బతుకుతాను ఇప్పుడు. ఒకప్పుడు కళ్ళు వల్ల బతికాం, కళ్ళు వ్యాపారాలు లేవండి ఇప్పుడు. తాటికాయ అంతే. అంతగా వ్యాపారం అవ్వకపోయినా ఏదో మా బతుకు తీరు కోసం మేము అలా గడుపుతాను జీవితాలు. అంతే సార్. ఏదో కూలి పనికి వెళ్ళిపోవడం అండి. ఏదో టాపీ మేస్త్రి వెనకాతలో ఏదో కూలి పనికి అంతే. మరి ఇంకంత తప్పించి మాకు ఎటు చదువులు ఏమి లేవు. కష్టపడడం బతకడం అంతే. కూలి ఆడితే కొండాడడం, లేదంటే లేదు.
ప్రెగ్నెన్సీ సమయంలో కొంతమందికి ఎలాంటి ఆహారం తిన్నా జీర్ణం కాదు. అలాంటి వారు తాటి ముంజల్ని తింటే ఫలితం ఉంటుంది. జీర్ణ వ్యవస్థ చురుగ్గా పనిచేస్తుంది. వేసవిలో కొద్దిసేపు బయటకు వెళ్ళొస్తేనే అలసిపోతూ ఉంటాం. అంతేకాదు విపరీతమైన చెమట కూడా పట్టేస్తుంది. ఫలితంగా శరీరం అధిక మొత్తంలో నీటిని కోల్పోతూ ఉంటుంది. ఇక చాలా మంది ముంజలను పొట్టు తీసేసి తింటారు. కానీ ఆ పొట్టులోనే ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. అలాగే ఈ పొట్టు వల్లే శరీరానికి ఎక్కువ చలువ చేస్తుంది. కాబట్టి తాటి ముంజల్ని పొట్టు తీయకుండా తింటేనే ఆరోగ్యానికి మంచిది కూడా. కొంతమందికి ఎండాకాలంలో వేడికి ముఖంపై చిన్న చిన్న మొటిమలు వస్తూ ఉంటాయి. వీటి నుంచి ఉపశమనం పొందాలి అంటే తాటి ముంజలు తినటమే పరిష్కారం. తాటి ముంజలు వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తాయి, ముఖం మెరిసేలా చేస్తాయి, మొటిమలు, మచ్చలు, ముడతలు రాకుండా అడ్డుకుంటాయి. తాటిపండు జుట్టు పొడిబారకుండా చేస్తుంది, నిర్జీవమైన జుట్టును రిపేర్ చేస్తుంది. అలాగే జుట్టు చిట్లిపోవటం, తెల్ల జుట్టు రావటం, బట్టతల రాకుండా చేయటంలో తాటి ముంజలు గొప్పగా పనిచేస్తాయి. ఇన్ని పోషకాలు ఈ ఐస్ యాపిల్స్లో ఉన్నాయి కనుకే ప్రజలు వీటిని తినేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అందుకే తాటి ముంజలకు రోజు రోజుకు డిమాండ్ పెరుగుతోంది.
వేసవిలోనే లభ్యమయ్యే ఈ తాటి ముంజులు ఒక అమృతంలాగా మనం వర్ణించవచ్చు. ఏదైతే ఈ తాటి ముంజులు తినడం వలన ప్రత్యేకంగా ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలని తరిమికొట్టే ఒక ప్రకృతి సహజ సిద్ధమైన ఒక వనరులుగా మనం చూడొచ్చు. నేచురల్ ఫ్రూట్గా కూడా ఈ తాటి ముంజలు మనం చూడొచ్చు. ఇది ప్రస్తుతం ప్రతి సమ్మర్ సీజన్లో ఒక్కొక్క ఆ సీజనల్ ఫ్రూట్ లభ్యమవుతూ ఉంటుంది. కానీ ఆ ఫ్రూట్కి సంబంధించి ఎరువులు కావచ్చు, లేకపోతే రకరకమైన వాటితో లభ్యమవుతుంటది. కానీ నేచురల్గా ప్రకృతి సహజ సిద్ధంగా లభ్యమయ్యే ఏకైక ఫ్రూట్ కూడా మనం ఈ తాటి ముంజలుగా మనం చూడొచ్చు. ఇది తాటి ముంజలు తినడం ద్వారా అనారోగ్య సమస్యలను తరిమికొట్టే అవకాశం ఉంటుంది. ప్రధానంగా వేసవి సీజన్లో బాడీ డీహైడ్రేషన్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. అట్లాంటి సమయంలో ఎండ వేడిమి తట్టుకొని వడదెబ్బ తగిలి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న చాలా మందికి ఈ తాటి ముంజలు తినడం వల్ల బాడీ నూతన ఉత్తేజాన్ని మరలా పునరుద్ధరించుకొని కొత్త ఉత్సాహాన్ని కూడా ఈ తాటి ముంజల ద్వారా లభ్యమవుతుంది. మరో వైపుగా మనం చూస్తే క్యాన్సర్ లాంటి మహమ్మారిని కూడా ఈ తాటి ముంజలు తరిమి కొట్టే విధంగా ఇటీవలే చేసిన పరిశోధనలో కూడా తాటి ముంజల యొక్క విలువను, దాని యొక్క ప్రాముఖ్యతని ప్రపంచం అంతా కూడా తెలిసింది. అయితే ప్రతి ఏటా సమ్మర్ సీజన్లో సుమారు 45 నుంచి 60 రోజుల వరకు లభ్యమయ్యే ఈ తాటి ముంజలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సీజన్ సంబంధించిన ఈ సీజనల్ ఫ్రూట్ని తప్పనిసరిగా తినాలని చెప్పేసి కూడా పరిశోధకులు, వైద్య నిపుణులు కూడా సూచిస్తున్నారు. దీనివల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలతో సతమవుతున్న వ్యాధిగ్రస్తులు కూడా వాటి నుంచి ఉపశమనం కలిగి ఆ నూతనమైన ఆరోగ్యాన్ని కూడా పునరుద్ధరించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కూడా వైద్య నిపుణులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే మరోవైపు విశాఖలో ప్రధానంగా ఉత్తరాంధ్రలో ఈ తాటి ముంజలు ఎక్కువగా లభ్యమయ్యే ఫ్రూట్. ప్రధానంగా ఉత్తరాంధ్రలో ఈ గీత కార్మికులు ఎక్కువగా నివసించే ప్రాంతం. అటు తెలంగాణలో హైదరాబాద్, నిజామాబాద్, వరంగల్ ప్రాంతంలో ఎక్కువగా ఈ గీత కార్మికులు ఉంటారు. ప్రధానంగా ఉత్తరాంధ్రకు సంబంధించి అనకాపల్లి, విశాఖ, విజయనగరం పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా ఈ గీత కార్మికులు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ ప్రత్యేకంగా ఈ గీత కార్మికులు అయితే ఇదే వృత్తిని నమ్ముకొని ఇదే వృత్తిలో కొనసాగుతుంటారు. ఏటా 2 నెలలు లభ్యమయ్యే ఈ తాటి ముంజల ద్వారానే మనకి జీవనోపాధి, మిగతా అన్ సీజన్లో వేరే కూలి పని వెళ్ళడం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా మనతో పాటు ఆ యొక్క గీత కార్మికులు చెప్పిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇది తాటి ముంజల యొక్క ప్రత్యేకమైన కథనం. Camera person Ganesh, Durgaprasad, Mega9 TV, Visakhapatnam.